సరే, రికార్డింగ్ స్టార్ట్ అయింది. Okay, so this point is more important. The greater the transmitter frequency deviation in a given time interval, the more accurate the measurement of the transit time and the greater will be the transmitted spectrum. So that is the explanation I was trying to give. మనము కొద్ది సమయం మాత్రమే దాన్ని అబ్జర్వ్ చేసినప్పుడు ఆ కొద్ది సమయంలో స్లోగా పెరిగింది సిగ్నల్ ఉండొచ్చు, లేకపోతే కాస్త ఫాస్ట్గా పెరిగిన సిగ్నల్ ఉండొచ్చు. సో ఎక్కువ ఫ్రీక్వెన్సీ డీవియేషన్ అంటే ఈ తేడా ఇక్కడ నుంచి ఇక్కడికి ఉన్న తేడా ఇక్కడ ఎక్కువ ఉంది, అదే ఇక్కడ తీసుకుంటేనేమో ఈ రెండింటి మధ్య తేడా చాలా తక్కువ ఉంది. ఓకే, సో ఈ తక్కువ తేడా ఉన్నదాన్ని గుర్తుపట్టడం చాలా కష్టం అవుద్ది. ఓకే, అండ్ అక్యురసీ కరెక్ట్గా ఉండకపోవచ్చు. అదే ఇక్కడ ఎక్కువ తేడా ఉంది కాబట్టి you can calculate in a more proper way. Okay, so but anyhow నువ్వు తక్కువ టైం మాత్రమే అబ్జర్వ్ చేస్తే, if you observe for a very short time, then automatically the spectrum will be very wide. Okay okay so let us just come down here in this particular slide. Range and Doppler measurement. So let me open a new thing. Yeah, so range and Doppler measurement. In the frequency modulated continuous wave radar, which is called F M C W, the transmitter frequency is changed as a function of time in a known manner. So ఈ F M C W రాడార్లో మనం ఏం చేస్తాము అంటే ట్రాన్స్మిటర్ ఫ్రీక్వెన్సీని మనకు తెలిసిన ఒకానొక ప్రత్యేక పద్ధతిలో మార్పు చేస్తాం, మనకు తెలిసిన పద్ధతిలోనే. ఓకేనా, తెలియకుండా ఏదో ర్యాండమ్గా ఏం మార్చము, ఏదో ఒక తెలిసిన క్రమ పద్ధతిలో, ఒకానొక క్రమ పద్ధతిలో మనం ఫ్రీక్వెన్సీని మారుస్తూ అలాంటి సిగ్నల్ని ట్రాన్స్మిట్ చేస్తాం. సో మనం ఎలాంటి సిగ్నల్ ట్రాన్స్మిట్ చేస్తున్నామో మనకు తెలుసు, మనకి పూర్తి అవగాహన దాని మీద ఉంది. కాబట్టి మనకి సిగ్నల్ రిసీవ్ అయినప్పుడు కూడా మనము దాని నుంచి తగిన ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేయగలుగుతాం. ఓకేనా. Assume that the transmitter frequency increases linearly with time. So ఈజీగా ఉండడానికి let us first assume that the transmitter frequency is increasing linearly with time. So టైంతో పాటు అది లీనియర్గా పెరుగుతోంది అని భావిద్దాం కాసేపు. ఇది టీ యాక్సిస్, ఇది F axis. Okay, right. As shown by the solid line in the figure. So ఇంతకుముందు బొమ్మ చూపించాను, ఆ బొమ్మలో ఉన్నట్టుగా if there is a reflecting object at a distance r, r అనే దూరంలో ఒకవేళ సమ్ టార్గెట్ ఉంటే echo signal will return after a time two R by C. Okay, so ఈ క్యాల్కులేషన్ ఎందుకు అనేది మనం ఆల్రెడీ రేంజ్ ఫార్ములాలో చదివాం. ఆర్ అనే దూరంలో ఒక టార్గెట్ ఉంటే అప్పుడు టూ are by C అనే టైం తర్వాత మనకి ఆ కరెక్ట్గా ఆ టైంకి ఎకో సిగ్నల్ అనేది రిసీవ్ అవుతుంది.
The dashed line in the figure represents the echo signal. Okay, అది కూడా బొమ్మ ఇంతకుముందు చూపించాను. If the echo signal is heterodyned with a portion of the transmitter signal in a non-linear element such as a diode, a beat note F B will be produced. Okay, so received signal మన దగ్గర ఉంది. ఇప్పుడు ట్రాన్స్మిటర్ సిగ్నల్ నుంచి కాస్త ఒక రెఫరెన్స్ సిగ్నల్ తీసుకున్నాం. ట్రాన్స్మిటర్ సిగ్నల్ యొక్క సమ్ కైండ్ ఆఫ్ రెఫరెన్స్ని కూడా మనము తీసుకుంటే, ఓకే, మన దగ్గర రెండు సిగ్నల్స్ ఉన్నట్టు, ఇప్పుడు రెండు రకాల ఫ్రీక్వెన్సీస్ ఉన్నట్టు, ఒకటి పంపించింది ఉంది, తిరిగి వచ్చింది, ఈ రెండు మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండింటిని మనం హెట్రోడైన్ చేస్తే, అంటే మిక్స్ చేస్తే, okay, and then pass through a diode. Okay, diode is a non linear element. Okay, diode non linear element ఎందుకైంది సడన్గా డౌట్ వచ్చింది అనుకో, ఒకసారి నువ్వు క్యారెక్టరిస్టిక్స్ చూడు, డయోడ్ క్యారెక్టరిస్టిక్ ఎలా ఉంటుంది. Okay, so it looks something like this. You have some cut in voltage. Okay, ఇక్కడ somewhere you have this cut in voltage, దాని తర్వాత it is rising something like this. Okay కదా, and then you also have something like it side తీసుకుంటే ఇలా. Okay, then suddenly break down. Okay, so this is how generally you see the characteristics, V I characteristic అంటాం కదా. So this is your voltage and this is your current. Okay okay so మీరు చదివే ఉంటారు ఆల్రెడీ కమ్యూనికేషన్ సబ్జెక్ట్లో డయోడ్ డిటెక్టర్స్ అని చెప్పి. ఓకే, ఎనీహో మనము ఇంకొక ఫోర్ మినిట్స్ చెప్పుకొని క్లోజ్ చేద్దాము. Okay, right right four ten అనుకున్నాం కదా, ఫోర్ టెన్ వరకు చెప్పుకుందాం. Right, so let me just remove all these lines. Yeah, if there is no Doppler frequency shift the beat note, అంటే the difference frequency. Beat note అంటే ఏమిటో కాదు, బీట్ ఫ్రీక్వెన్సీ అంటే ఏంటో కాదు, రెండు డిఫరెంట్ ఫ్రీక్వెన్సీ సిగ్నల్స్ ఉన్నాయనుకో, రెండు డిఫరెంట్ ఫ్రీక్వెన్సీ సిగ్నల్స్ ఉన్నాయనుకో, ఆ రెండు ఫ్రీక్వెన్సీస్ మధ్య తేడాతో ఏదైతే వైబ్రేట్ అవుతుందో that we are calling as the beat frequency, అంతే. Okay, so if there is no Doppler frequency shift the beat note is a measure of the targets. One minute, where is this? Yeah, okay, if there is no Doppler shift then the beat note is a measure of the target's range and F B is equal to F R, where F R is the beat frequency due to only target's range. ఓకేనా? సో కాస్త సింపుల్గా ఉండడానికి మనం ఏమనుకుందామంటే టార్గెట్ కదలట్లేదు అనుకుందాం. సింపుల్గా ఉండడానికి ఏమనుకుందాము, టార్గెట్ కదలట్లేదు అనుకో. టార్గెట్ కదలట్లేదు అంటే అప్పుడు డాప్లర్ షిఫ్ట్ ఫ్రీక్వెన్సీ అనేది సున్నా ఉన్నట్టు. ఓకేనా? Just let us record record చేయడం మర్చిపోయాం.